Federation of national postal organisation అనుబంధ National Association of Postal Employees Group C Post Man and MTS NUGDS ద్వైవార్షిక మహాసభలు ఆదివారం స్థానిక రాజమండ్రి హెడ్ పోస్ట్ ఆఫీస్ దగ్గర నిర్వహించారు. రాజమండ్రి డివిజన్ పోస్టల్ సూపరింటెండెంట్ కె శేషారావు గారు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అధ్యక్షుని ఉపన్యాసం, కార్యదర్శి నివేదిక అనంతరం సభ్యుల ఎన్నిక జరిగింది. ఈ సందర్భంగా జరిగిన ఎన్నికల్లో గ్రూప్ సి తరపున ప్రెసిడెంట్ గా బి గౌరీశంకర్, సెక్రటరీగా తోటాడ రాజు, ట్రెజరర్ గా పి సూర్యభాను ఎన్నికయ్యారు. పోస్ట్ మ్యాన్ అండ్ ఎంటీఎస్ తరపున ప్రెసిడెంట్ గా పి శాంతిభూషణరావు, సెక్రటరీగా సిహెచ్ శ్రీనివాస్, ట్రెజరర్ గా ఎస్ఏ సాయిరాం ఎన్నికయ్యారు. ఎన్యూజీడీఎస్ కి సంబంధించి ప్రెసిడెంట్ గా తోటాడ అన్నపూర్ణ, సెక్రటరీగా పి సూర్యమణికంఠ, ట్రెజరర్ గా జేఎన్డి సంతోషి ఎన్నికయ్యారు. ఎఫ్ఎన్పిఓ రాజమండ్రి డివిజన్లో జరిగిన ఈ మొట్టమొదటి ద్వైవార్షిక మహాసభలో మూడు బ్రాంచీల సభ్యులు ఎన్నిక కావడం ఇదే తొలిసారి కావడం గమనార్హమని నాయకులు తోటాడ రాజు పేర్కొంటూ, ఇందుకు సహకరించిన దేశ, రాష్ట్ర, రీజనల్ స్థాయి నాయకులకు, డివిజనల్ స్థాయి మెంబర్లకు, హెడ్ పోస్ట్ మాస్టర్ జి సువర్ణరాజుకి ధన్యవాదాలు తెలిపారు. ఎన్ఏపిఈ ఏపీ సర్కిల్ సెక్రటరీ పిఎస్ డేవిడ్ రాజు మాట్లాడుతూ, 2 ఏళ్ల నుంచి మహాసభ కాలయాపన జరగడం, 2 ఏళ్ల తర్వాత 80 మంది సభ్యులతో విజయవంతంగా జరగడం, ఎన్నికల దిగ్విజయంగా జరగడం ఆనందంగా ఉందన్నారు. దేశ, రాష్ట్ర స్థాయిలో మార్పులు, ప్రమోషన్ల గురించి సమావేశంలో ప్రస్తావించామని, 10 రోజుల్లో ప్రమోషన్లు వస్తాయని ఆయన వివరించారు. జీడీఎస్ సమస్యలు కూడా కొద్ది రోజుల్లో పరిష్కారం కాగలవన్నారు. సిబ్బంది డిప్యుటేషన్ కాల పరిమితి క్రమబద్ధీకరణకు ఖచ్చితంగా కృషి చేస్తామని హామీ ఇచ్చారు. ఉదయం సెషన్లో పాల్గొన్న డివిజనల్ పోస్టల్ సూపరింటెండెంట్ కె శేషారావు గారు తాము చెప్పిన సమస్యల పట్ల సానుకూలంగా స్పందించారని తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు 7/9/2025న FNPO, Federation of National Postal Organisation అనుబంధ NAPE, National Association Postal Employees Group C Postman and MTS NUGDS ద్వైవార్షిక మహాసభలు రాజమండ్రి హెడ్ పోస్ట్ ఆఫీస్ నందు జరిగాయండి. ఇందులో అధ్యక్షుల వారి ఉపన్యాసం, కార్యదర్శి వారి సందేశంతో పాటు సభ్యుల ఎన్నిక కూడా జరిగింది. ఈ సభ్యుల ఎన్నికలో గ్రూప్ సి తరపున ప్రెసిడెంట్గా బి గౌరీశంకర్ గారు, సెక్రటరీగా టి రాజు గారు, అలాగే ట్రెజరర్గా పి సూర్యభాను గారు ఎలక్ట్ అయ్యారు. పోస్ట్మెన్ అండ్ ఎంటీఎస్కి సంబంధించి ప్రెసిడెంట్గా అంటే ఎవరో మనకి కొంచెం అది ప్రెసిడెంట్గా పి శాంతిభూషణ్ రావు గారు, పోస్ట్మెన్ అండ్ ఎంటీఎస్ ప్రెసిడెంట్గా పి శాంతిభూషణ్ రావు గారు, సెక్రటరీగా సిహెచ్ శ్రీనివాస్ గారు, ట్రెజరర్గా ఎస్ఏ సాయిరామ్ గారు ఎన్నిక కాబడ్డారు. అలాగే జీడిఎస్కి సంబంధించి ఎన్యూజీడిఎస్ ప్యానల్ బాడీగా ప్రెసిడెంట్గా టి అన్నపూర్ణ, సెక్రటరీగా బి సూర్యమణికంఠ మరియు ట్రెజరర్గా జేఎన్డి సంతోషి ఆరు ఎన్నికయ్యారు. సో ఈ ఎఫ్ఎన్పిఓ ఆర్గనైజేషన్ రాజమండ్రి డివిజన్ మొట్టమొదటి ద్వైవార్షిక మహాసభల్లో మూడు బ్రాంచులకు సంబంధించిన సభ్యులు ఎన్నిక కావడం ఇదే మొదటిసారి కావడం గమనార్హం. ఇందుకు సహకరించిన అందరికీ రాష్ట్ర స్థాయి, దేశ స్థాయి, అలాగే రీజనల్ స్థాయి నాయకులకు, మా డివిజనల్ స్థాయి మెంబర్లందరికీ మరియు పాత్రికేయ మిత్రులకు, మా హెడ్ పోస్ట్ మాస్టర్ గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు రాజమండ్రి డివిజన్లో బయాన్యువల్ కాన్ఫరెన్స్ చాలా దిగ్విజయంగా జరిగింది. పోస్ట్మెన్, ఎన్యూజీడిఎస్, క్లాస్ 3 ఈ మూడు వింగులకు ఈరోజు 2 సంవత్సరాల తర్వాత బయాన్యువల్ చాలా వైభవోపేతంగా జరగడం జరిగింది. ఇక్కడ రావడం మాకు చాలా సంతోషంగా ఉంది. మార్నింగ్ సెషన్లో మన రాజమండ్రి డివిజన్ పోస్టల్ సూపరింటెండెంట్ శ్రీ శేషారావు గారు అటెండ్ కావడం, కొన్ని సమస్యలు ఆయన దృష్టికి తీసుకొని వచ్చి మేము అన్నీ పరిష్కరించుకోవాలని చెప్పే దిశగా ఆయన పిలిచడము, ఆయన అన్ని సమస్యల గురించి వినడము, తర్వాత నేను అన్నీ చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే దాదాపు ఈ 2 సంవత్సరాల్లో ఈ యొక్క డివిజన్లో జరిగినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, సమస్యల పరిష్కారాల గురించి నా యొక్క మెంబర్స్కు దృష్టికి తీసుకురావడం జరిగింది. అలాగే దాదాపు 2 సంవత్సరాల నుంచి ఈ యొక్క కాన్ఫరెన్సు కాలయాపన జరిగే విషయంలో కాలయాపన జరగడం, దీన్ని ఈరోజు నిజంగా చాలా ఎక్కువ మందితో సభ్యుల యొక్క దాదాపు 100 మంది సభ్యులతో ఈరోజు ఈ యొక్క బయాన్యువల్ కాన్ఫరెన్స్ జరగడం జరిగింది. అలాగే రాష్ట్రంలో కానీ దేశంలో జరిగిన కొన్ని సమస్యలను కూడా సభ్యులకు విన్నవించడం జరిగింది. అలాగే ప్రమోషన్ల గురించి కూడా మేము చెప్పడం జరిగింది. త్వరలో అందరికీ ఎల్ఐజీ ప్రమోషన్స్ కూడా ఒక 10 డేస్లో కూడా అందరికీ వస్తాయని చెప్పి సభ్యులకు విన్నవించడం, అలాగే జీడిఎస్ సమస్యల జీతభత్యాల గురించి కూడా మేము ఈ యొక్క సమావేశంలో చర్చించడం జరిగింది. అన్నీ కూడా కొద్ది రోజుల్లో కూడా అన్నీ పరిష్కారం అవుతాయని చెప్పి మేము మీ దృష్టికి మేము తెలియజేసుకున్నాం. Thank you.
నా పేరు కృష్ణప్రసాద్, AP postal circle NAPE group C circle ప్రెసిడెంట్ని. ఈరోజు ఈ రాజమండ్రి డివిజన్లో పోస్టల్ డిపార్ట్మెంట్కి సంబంధించిన union, National Union of Postal Employees Group C, అలాగే పోస్ట్ మ్యాన్ అండ్ ఎంటీఎస్, ఎన్యూజీడిఎస్కి జరిగిన ద్వైవార్షిక మహాసభల్లో పాల్గొనటకు గాను ఇక్కడికి రావడం జరిగింది. ఈ ద్వైవార్షిక మహాసభల్లో ఈ రోజున భారత తపాలా శాఖలో జరుగుతున్నటువంటి మార్పులు, దానికి అనుగుణంగా ఎంప్లాయీస్ తీసుకోవాల్సినటువంటి ఏవైతే ముందస్తు చర్యలు ఏవైతే ఉంటాయో దానికోసం విపులంగా చర్చించడం జరిగింది. మరీ ముఖ్యంగా ఈ IT 2.0కి సంబంధించి ఈరోజు ఎంప్లాయీస్ పడుతున్న ఇబ్బందులు, దానికి డిపార్ట్మెంట్ అనుసరిస్తున్న తీరుని ఈ సమావేశంలో ప్రస్తావించడం జరిగింది. దీనికి సర్కిల్ నాయకత్వం వాళ్ళు ఏ రకంగా పైనున్న డైరెక్టరేట్కి ఈ సమస్యల్ని తీసుకొని వెళ్ళి వాళ్ళతోటి చర్చించి దీనికి ఒక సానుకూల పరిష్కారం తీసుకురావాల్సిన దిశగా అడుగులు ముందుకు వేస్తున్నామని చెప్పేసి ఈ సభాముఖంగా మీకు తెలియజేసుకుంటున్నాను. ఆనాటి కమ్యూనికేషన్ మినిస్టర్ రవిశంకర్ ప్రసాద్ గారితో కూడా చర్చించి అప్పటి వరకు ఎంతకాలం నుండో మరుగున పడి ఉన్న ఈ కారుణ్య నియామకాలు ఏవైతే ఉన్నాయో దాన్ని వెలికి తీసి మినిస్టర్ గారి ద్వారా కొన్ని వేల కుటుంబాలకి ఆసరా కల్పించే విధంగా ఈ యూనియన్ పోరాడిందని చెప్పేసి మీకు తెలియజేసుకుంటున్నాను.
కొన్ని కేట వర్క్ వెళ్ళి కూడా ప్రాబ్లమ్స్ సెటిల్ అవ్వట్లేదు అని చెప్పేసి మీ ఎంప్లాయీస్లోనే జీడిఎస్ కొంతమంది చెప్తున్నారు.
క్యాట్ వర్క్ అంటే ఏంటి? క్యాట్ వర్క్ అంటే ఏంటి?
కోర్టు వరకు వెళ్ళినా సరే, కోర్టు ఆర్డర్ ఉన్నా సరే మీ డివిజన్ ఆఫీస్ సంబంధించిన కొంతమంది అధికారులు దాన్ని పట్టించుకోవట్లేదు.
అదే అది ఏంటిది?
ఒక నాగేశ్వరరావు అని ఒక ఎంప్లాయీ జీడిఎస్ ఇప్పుడు వరకు మీ దగ్గర పనిచేస్తున్నాడు, కానీ అతనికి ఎటువంటి న్యాయం జరగట్లేదని మొన్న ఒకసారి మాతో చెప్పుకోవడం జరిగింది.
ఎస్,
ఆ విషయం
కరెక్ట్ సార్. అంటే ఏం న్యాయం జరగలేదు అతనికి
అంటే
ఈ విషయం
విషయం.
అదే ఆర్డర్లీ వచ్చినా సరే దాన్ని అధికారులు ఇంప్లిమెంటేషన్ చేయట్లేదని చెప్పేసి అతను.
అదే అదే ఆర్డర్ వచ్చినప్పుడు వీళ్ళు ఇంప్లిమెంట్ చేయడం లేదా?
యూనియన్ పరంగా మా దృష్టికి అయితే రాలేదు అది. కానీ ఈ డివిజనల్ అడ్మినిస్ట్రేషన్ ఏదైతే ఉంటుందో వాళ్ళ వరకు వచ్చిన తర్వాత ఇక్కడున్న వేకెన్సీస్ బట్టి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది.
Okay sir.
నా పేరు యోగేశ్వరరావు, రాష్ట్ర కార్యదర్శి ఎన్యూజీడిఎస్. ఈరోజు రాజమండ్రి డివిజన్ 3 యూనియన్ల ద్వైవార్షిక మహాసభలకు రాష్ట్ర తరపు నుంచి 3 యూనియన్ల ఎఫ్ఎన్పిఓ ప్రతినిధులు పాల్గొనడం జరిగింది. ఈ డివిజన్లో గ్రూప్ సి సభ్యులు కావచ్చు, పోస్ట్ మ్యాన్ సభ్యులు కావచ్చు, జీడిఎస్ సభ్యులు కావచ్చు, వాళ్ళు ఎదుర్కొన్న సమస్యలపై మాట్లాడి త్వరలో డివిజన్ లెవెల్లో కానివ్వండి, ఆర్ఓ లెవెల్లో కానివ్వండి, లేదా సర్కిల్ ఆఫీస్ లెవెల్లో కానివ్వండి, ఆ సమస్యలను పరిష్కరిస్తామని చెప్పడం జరిగింది. అలాగే మారుమూలన గ్రామ ప్రాంతాల్లో పనిచేస్తున్నటువంటి జీడిఎస్ అఫీషియల్స్, బీపీఎంలు కానివ్వండి, ఏపీపీఎం కానివ్వండి, అలాగే డాక్ శాఖలు కానివ్వండి, ఈ మా అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పెడుతున్నటువంటి టార్గెట్లపై ఈరోజు మరింతగా చర్చించడం జరిగింది. టార్గెట్ వచ్చేసి ఒక్కొక్క బీఓకి వచ్చేసి 30 అకౌంట్లు ఓపెన్ చేయాలని చెప్పని, అలాగే ప్రీమియం వచ్చేసి దాదాపు 25,000 30,000 ప్రీమియం చేయాలని చెప్పని మా సభ్యులు మాకు చెప్పడం జరిగింది. కానీ ఈ టార్గెట్లని ఖచ్చితంగా మేము ఎక్కడైతే మాకు మొదలవుతుందో సర్కిల్ లెవెల్లో అక్కడ ఉన్నటువంటి మా చీఫ్ ఎంజీ గారితో మాట్లాడి ఈ టార్గెట్లని తగ్గిస్తామని చెప్పడం జరిగింది. అలాగే ఈ మధ్యకాలంలో ప్రవేశపెట్టినటువంటి కొత్త సాఫ్ట్వేర్ ఏదైతే ఉందో IT 2.0, దానివల్ల పడుతున్నటువంటి ఇబ్బందుల గురించి మా జీడిఎస్ సభ్యులకి వివరించడం జరిగింది. దాని కావాల రాబోయే రోజుల్లో మా జీడిఎస్లు కావచ్చు, ఈ పోస్ట్ మ్యాన్లు ఏదైతే ఈ ఐడీసీలు సమస్యల మీద మరి గ్రూప్ సి ఈ సాంకేతిక లోపాల వల్ల ఉదయం సాయంత్రం 5 గంటలకి వెళ్ళవలసిన మన గ్రూప్ సి సభ్యులు నైట్ 8 9 అయినా కానీ ఈ సాంకేతిక లోపం వల్ల చేరుకోకపోవడం వల్ల ఈ సమస్యలను ఖచ్చితంగా సర్కిల్ ఆఫీస్ దృష్టికి తీసుకెళ్ళి అక్కడ కూడా పరిష్కారం కాకపోతే ఎవరైతే ఉన్నారో మా సెక్రటరీ జనరల్, జనరల్ సెక్రటరీ, మా ఆల్ ఇండియా ఎఫ్ఎన్ఓ న్యూఢిల్లీ వారు దృష్టికి తీసుకెళ్ళి ఈ సమస్యలను త్వరగా పరిష్కరిస్తామని చెప్పని తెలియజేస్తున్నాం.